ఇండియాపై రెండో వన్డేలో సూపర్ విక్టరీ సాధించిన సౌత్ ఆఫ్రికా వన్డే క్రికెట్ హిస్టరీలో ఎన్నో రికార్డులు బద్దల కొట్టింది భారత్పై అత్యధిక స్కోర్ చేసి చేసిన రెండో టీమ్గా రికార్డులకు ఎక్కింది అయితే సఫారీల కంటే ముందు ఆస్ట్రేలియా ఈ ఘనత సాధించింది రెండు వేల పంతొమ్మిదిలో మొహాలీలో జరిగిన వన్డేలో మూడు వందల యాభై తొమ్మిది పరుగుల టార్గెట్ని ఆసీస్ కూడా భారత్పై చేస్ చేసింది ఇక ఇప్పుడు సఫారీ టీం కూడా అదే మూడు వందల యాభై తొమ్మిది పరుగుల టార్గెట్ని చేస్ చేయడంతో ఇండియాపై ఈ ఘనత సాధించిన రెండో జట్టుగా సఫారీ టీం నిలిచింది ఇది మాత్రమే కాదు ఓవరాల్గా మూడు వందల యాభై పరుగుల కంటే ఎక్కువ టార్గెట్ను సార్లు చేస్ చేసిన మూడో టీమ్గా రికార్డుకి ఎక్కింది సఫారీ టీం ఇంతకుముందు ఆస్ట్రేలియా ఇండియా రికార్డు సాధించాయి ఆసీస్ మొత్తంగా మూడు సార్లు మూడు వందల యాభై ప్లస్ స్కోర్ చేస్ చేస్తే ఇండియా కూడా మూడుసార్లు మూడు వందల యాభై ప్లస్ స్కోర్ని చేసి చేసింది అయితే ఇప్పటి వరకు సౌత్ ఆఫ్రికా కేవలం రెండు సార్లు మాత్రమే త్రీ ఫిఫ్టీ ప్లస్ స్కోర్ చేస్ చేయగా బుధవారం ఇండియాపై గెలుపుతో ముచ్చటగా మూడోసారి త్రీ ఫిఫ్టీ ప్లస్ స్కోర్ చేస్ చేసి ఇండియా ఆసీస్ సరసన నిలిచింది We'll be right <laughs> back.